హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. బట్ మెయిన్గా ఏంటంటే చాలామంది ఈ పతంగులు అంటే కైట్స్ అయితే ఎగిరేస్తుంటారు అనమాట. అలాంటి వారు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మెయిన్గా ఏంటంటే చైనా మాంజను చైనా మాంజను చాలామంది అయితే వాడుతుంటారు. బట్ అది చాలా ప్రమాదకరం అనమాట. చైనా మాంజా అనేది, చైనా మాంజా వల్ల మెయిన్గా ఏంటంటే మెడలు కట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. మెయిన్గా ఏంటంటే బైక్ల మీద వెళ్ళేటాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి అయితే మనకు మామూలుగా చూస్తేనే దారం కనిపించదు. బండ్ల మీద పోతుంటారు, వాళ్ళు ఎంత స్పీడ్లో ఉంటారు, వాళ్ళకి ఏమైనా దారం కనిపిస్తుందా? చైనా మాంజా అనేది ఇది ఇక్కడ కట్ అవుతుంది అనమాట. ఇక్కడ కట్ అయినా ఎటు కట్ అయినా కానీ చాలా ప్రభావం అయితే చూపిస్తుంది అనమాట. ఇటు కట్ అయితే మాత్రం ప్రాణాలే పోతాయి. అందుకోసమే దయచేసి మీరు చైనా మాంజా అయితే వాడకండి, మీరు కానీ మీ పిల్లలు కానీ. అదేవిధంగా షాప్లో కానీ అసలు చైనా మాంజాని అయితే యూజ్ చేయకండి, ఎందుకంటే చాలా ప్రమాదకరం అనమాట. అందుకోసమే చెప్తున్నాను. మెయిన్గా ఏంటంటే చైనా మాంజా కాకుండా మామూలు దారం ఉంటుంది కదా, అలాంటి దారాలు వాడుకుంటే ఏం కాదనమాట. అది ఒకవేళ మన ఫేస్కు తాకినా కానీ, బైక్ మీద పోయే పోయే వాళ్ళకు ఫేస్కు తాకినా కానీ ఆ దారం అనేది కట్ అయిపోతుంది. బట్ చైనా మాంజా అనేది కట్టు కాదనమాట. అది మనల్నే కట్ చేస్తుంది కానీ ఆ చైనా మాంజా అనేది కట్టు కాదు. అందుకోసమే వాటిని మీరు వాడటం అయితే తగ్గించండి. ఇంకో విషయం ఏంటంటే అది పక్షులకు కానీ, అంటే గాలిలో ఎగిరే పక్షులకు కూడా ప్రమాదకరం అనమాట. వాటి రెక్కలు తెగిపోతాయి, వాటి మెడలకు పట్టుకుంటుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలా మటుకు ఈ చైనా మాంజలు ఇప్పుడు అక్కడక్కడ కట్ అయ్యి రోడ్ల మీద పడుతుంటాయి. ఇప్పుడు నడిచేటప్పుడు కూడా కాళ్ళకు తాకి కాలు కూడా కోసుకుపోయే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ చైనా మాంజల వల్ల కూడా చాలా ప్రమాదం అనమాట. ఈ మెయిన్గా ఏంటంటే అందుకోసం చైనా మాంజను అయితే డెఫినెట్గా మీరు అవాయిడ్ అయితే చేయండి, మామూలు దారం అయితే వాడుకోండి. అందుకోసమే నేనైతే ఈ వీడియో చేయదలుచుకున్నాను. బట్ మెయిన్గా ఏంటంటే మన దాంట్లో టెక్నాలజీకి సంబంధించి అదేవిధంగా రిపేర్కి సంబంధించి అయితే వీడియోలు అయితే చేస్తున్నాము. దయచేసి మీరు అయితే సపోర్ట్ అయితే చేయండి, ఎందుకంటే మీకు కూడా ఉపయోగపడుతుండొచ్చు. ఇప్పుడు కాకుండా కానీ ఎప్పుడో దాని టైం వచ్చినప్పుడు మీకు కూడా ఉపయోగపడుతుండొచ్చు. బట్ ఎప్పటికైతే ఫాలో అయితే కండి. అదేవిధంగా వీడియో అయితే మీరు నేను పెట్టిన వీడియోని జర లాస్ట్ వరకు అయితే చూసేస్తానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీరు మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థం కాదు. అందుకోసం జర పూర్తిగా చూసేందుకైతే మీరు ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే రిపేరింగ్ సంబంధించి, ఆ వాషింగ్ మిషన్కి సంబంధించి, గ్యాస్కు సంబంధించి, గ్యాస్ సిలిండర్కి సంబంధించి, మొన్న నుంచి ఇవి కొన్ని చిన్న చిన్న మామూలుగా స్మాల్ రిపేర్కి సంబంధించి అయితే చేస్తున్నాను. బట్ మీకు యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో అయితే చేస్తున్నాను. బట్ మీరైతే చేయాల్సింది ఏంటంటే మీరు లైక్ చేయకున్నా పర్వాలేదు కానీ, సబ్స్క్రైబ్ చేయకున్నా పర్వాలేదు కానీ వీడియో పూర్తిగా చూసేందుకైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు స్కిప్ చేస్తుర్రు, బట్ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు మీకైతే అర్థమవుతుంది అనమాట. Thank you, thank you for watching this video. Thank you. ఇంతసేపు మీరు చూసినందుకు thank you.